హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్, మార్పులు చేర్పులకు అవకాశం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పబోయే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు బాగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేషన్ కార్డుల విషయంలో సరికొత్త నిర్ణయాలను తీసుకుంది. మున్ముందు ప్రతి కుటుంబానికి డిజిటల్ కార్డులను జారీ చేసేలా కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేస్తుంది. రేషన్ సహా అన్ని సంక్షేమ పథకాలకు ఉపయోగపడేలా ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు రూపకల్పన చేస్తుంది రేవంత్ సర్కార్. ఈ సింగిల్ కార్డులో అమర్చబోయే చిప్ స్కాన్ కోడ్ ద్వారా లబ్ధిదారులు చౌక డిపోల నుంచి నిత్యావసర సరుకులను తెచ్చుకోవడంతో పాటు ఆరోగ్యశ్రీ, ఇతర సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. ఈ కొత్త తరహా కార్డులు ఎలా ఉండాలనే విషయంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఆరోగ్య పౌర సరఫరాల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజనరసింహ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి, ఆయా శాఖల ముఖ్య కార్యదర్శులు పాల్గొన్నారు. కుటుంబాల్లో కొత్త సభ్యులు చేరినప్పుడు లేదా వారి పేర్లను తొలగించాల్సి వచ్చినప్పుడు కార్డును ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకునేలా ఈ వ్యవస్థను తీర్చిదిద్దాలని రేవంత్ రెడ్డి సూచించారు. దీనికి సంబంధించిన సమగ్ర నివేదికపై కసరత్తు పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. ఇప్పటికే రాజస్థాన్, హర్యానా, కర్ణాటకలో ఈ తరహా డిజిటల్ కార్డుల విధానం అమల్లో ఉంది. ఆయా రాష్ట్రాల్లో పర్యటించి వాటిపై అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. పైలట్ ప్రాజెక్టుగా ఫ్యామిలీ డిజిటల్ కార్డుల జారీని చేపట్టాలని, అది విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని అన్నారు. రాష్ట్రంలో గల ప్రతి శాసనసభ నియోజకవర్గం పరిధిలో ఒక పట్టణం, ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కోసం ఎంపిక చేసుకోవాలని, అక్కడ వంద శాతం అంటే ప్రతి కుటుంబానికి ఈ డిజిటల్ కార్డులను అందజేయాలని అన్నారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందేలా ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఉండాలని, లబ్ధిదారులు ఎక్కడ నివసిస్తున్నా రేషన్, ఆరోగ్య సేవలు పొందేలా చూడాలని చెప్పారు. కుటుంబంలో ప్రతి సభ్యుడి హెల్త్ ప్రొఫైల్ను కూడా ఈ డిజిటల్ కార్డులో పొందుపరచాల్సి ఉంటుందని రేవంత్ స్పష్టం చేశారు. దీన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవడం, డాక్టర్లు ఇచ్చిన హెల్త్ రిపోర్టులను డిజిటల్ రూపంలో ఈ హెల్త్ ప్రొఫైల్లో పొందుపరిచేలా ఉండాలని సూచించారు.